కొమరంభీం ఆసిఫాబాద్ జిల్లా కాగజ్ నగర్ పట్టణంలో తెలంగాణ కళాకారుల ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించారు. తెలంగాణ రాష్ట్ర గీతం రచయిత, తెలంగాణ సాహితీ శిఖరం అందెశ్రీ మృతికి సంతాప సూచకంగా ప్రజా సంఘాలు, ఉపాధ్యాయ సంఘాలు కాగజ్ నగర్ రాజీవ్ గాంధీ చౌరస్తా నుండి అంబేద్కర్ చౌరస్తా వరకు క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా వివిధ సంఘాల నాయకులు మాట్లాడుతూ నిరక్షరాస్యుడైన అందెశ్రీ పశువుల కాపరిగా జీవనం ప్రారంభించారు. తన గళంతో, కలంతో గొప్ప రచయితగా ఎదిగారని, అశు కవితలు చెప్పడంలో దిట్ట అని, అనేక పాటలు రాశారని, తెలంగాణ ఉద్యమ గీతాలతో పాటు అనేక సామాజిక గీతాలు రచించారని, మాయమైపోతున్నడమ్మ మనిషన్నవాడు, కొమ్మ చెక్కితే బొమ్మరా, కొలిచి మొక్కితే అమ్మరా లాంటి పాటలు పాడి సామాజిక దృష్టికోణంతో వ్రాశాడని, సుదీర్ఘమైన వరంగల్ జిల్లా చరిత్రను తన గళంతో ఒక పాటతో వివరించిన గొప్ప సాహితీవేత్త అని, ఆయన కలం నుండి జాలువారిన తెలంగాణ ఉద్యమాన్ని ఉరకలెత్తించిన జయ జయ హే తెలంగాణ గీతం తెలంగాణ రాష్ట్ర గీతంగా ఎంపికై ప్రతిరోజు రాష్ట్రంలోని అన్ని పాఠశాలల్లో ఆలపించబడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో సంఘాల నాయకులు, ఉపాధ్యాయ సంఘాల నాయకులు, తెలంగాణ కళాకారులు తదితరులు పాల్గొన్నారు.
గడ్డ రుద్రమది వీరగడ్డ, గందర గందర కొమురం భీముడే నీ బిడ్డ. పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ, గందర గందర కొమురం భీముడే నీ బిడ్డ. కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప, కాకతీయ కళా ప్రబల కాంతి రేఖ రామప్ప. గోలుకొండ నవాబుల గొప్ప వెలుగే చార్మినార్. జై తెలంగాణ, జై జై తెలంగాణ, జై తెలంగాణ, జై జై తెలంగాణ. అలాంటి గొప్ప జాతీయ గీతం ఇచ్చిన వ్యక్తి ఈరోజు ఆ కలం మూగబోయింది, ఆ గొంతు ఎండిపోయింది. హఠాత్తు మరణం వల్ల ఈరోజు కళాకారులు, తెలంగాణలో ఉన్న కళాకారులు అందరూ ఒక మహనీయుని మరి కోల్పోయి చాలా దిగ్భ్రాంతి చేస్తున్నారు, చెందుతున్నారు. అదే మన ప్రజానాయక గద్దరన్న కానివ్వండి, సాయిచంద్ అన్న కానివ్వండి, ఇలాంటి గొప్ప గొప్ప కళాకారులు మన తెలంగాణ కోసం ఎంతో వాళ్ళ కుటుంబాలని, వాళ్ళ ఫ్యామిలీని కూడా త్యాగం చేసి వాళ్ళు తెలంగాణ కోసం కష్టపడ్డ మహనీయులు. ఇలాంటి గొప్ప వాళ్ళు పోతున్నారంటే చాలా బాధాకరం. అలాంటి గొప్ప మనిషికి ఆత్మశాంతి కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై తెలంగాణ, జై జై తెలంగాణ. అదేవిధంగా మన నిరుద్యోగ కళాకారుల కమిటీ నుంచి మన మేడి కార్తిక్ గారు కూడా ఒక పాట పాడాల్సిందిగా కోరుకుంటున్నాను.